కొంచెం ఈ కొక్కిని తగిలించరా.
ఇదిగో, ఇప్పుడు నిన్ను ముట్టుకుని నేను స్నానం చేయలేను.
ముట్టుకోరా.
ఆహా.
బామ్మ!
అమ్మా సీత, ఒక లోటా మంచినీళ్ళు తీసురామా.
రాజ్యం
ఓయ్
రాజ్యం,
ఓయ్,
ఆ రోజు గుర్తుందా నీకు?
ఏ రోజు?
ఓ 40 ఏళ్ళు వెనక్కెళ్ళు.
నేను వెళ్ళలేనబ్బా, నా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి.
అది కాదు, ఆ రోజు మన మొదటి రాత్రి.
ఓ
నువ్వేం చేసావో గుర్తుందా?
గుర్తులేదు.
ఓ పెద్ద లోటాతో పాలు తీసుకొచ్చావు.
ఓ మా అమ్మ ఇచ్చుంటుంది, తెచ్చిచ్చుంటాను.
ఆ పాలన్నీ నేను గుటుక్కున మింగి గుర్రు పెట్టి నిద్రపోయాను.
అది నీకు మామూలే కదా.
ఆ మర్నాడు
నేను గురక పెట్టకుండా నిద్రపోయి ఉంటాను. ఎందుకు వచ్చిన కొక్కిరాయి మాటలయ్యా అవన్నీ.
మాటల్లో ఉన్నా సంతోషపడిపోతే ఎలా రాజ్యం?
ఇదిగో చూడు ముసలాయన, మన మాటల్లో సంతోషపడాల్సింది ఆనందించాల్సింది వెధవ కబుర్లతో కాదు. కృష్ణ రామ అనుకుంటూ రామాయణం భాగవతం ఇట్లాంటివి చెప్పుకుంటే పుణ్యం పురుషార్థం.
అది కాదు రాజ్యం.
అన్నట్టు నీ పక్క అక్కడుంది, చాలా దూరం వచ్చావు. ఏమంటున్నావు? ఒంటో బాలేదా?
అబ్బే అదేం లేదు బామ్మగారు, ఇంట్లో పని కాస్త ఎక్కువైంది, నిద్రపోతే సరిపోతుంది.
పోమా నిద్రపో. ఏమయ్యా ముసలాయన, మంచినీళ్ళు కావాలా?
వద్దులే, నువ్వే తాగు.
దాంతో వెళ్ళకండి.
అమ్మా సీత, ఎందుకు మాట్లాడచావు?
Any problem?
ఉండవయా నేను గెలిపిస్తావు నువ్వు. అయ్యో అమ్మా, అయ్యో స్వర్గ పడిపోయింది. బిడ్డకి నిద్రట్లేదా? పీడకలు వచ్చిందో ఏమో. ఏమయ్యా నువ్వు వెళ్ళి భూత వైద్యుడా, వాడి చేత నీకు తర్వాత వైద్యం చేస్తాను, ముందు వెళ్ళి డాక్టర్ని తీసుకురావయ్యా.
భూత వైద్యుణ్ణి తీసుకురానా? అలాగే
అరే ఆ దిక్కుమాలి తుపాకీ ఎందుకయ్యా? అరే ఏదో ఒక రోజు నీకు తెలియకుండా దాన్ని పొయ్యిలో పెడతాను చూడు.
అలాగే అలాగే.
అమ్మా సీత, అమ్మా జొన్నవాడ కామాక్షి, ఏమిటమ్మా ఈ కష్టం? ఈ వయసులో ఎన్ని పరీక్షలు తట్టుకోలేనే.
రండి డాక్టర్ గారు రండి.
రండి డాక్టర్ గారు రండి. అర్ధరాత్రి అనుకున్నా అపరాత్రి అనుకున్నా మా ముసలాయన పిలవగానే వచ్చారు, మీకు పుణ్యం ఉంటుంది. నా మనవరాలు నిద్దట్లో ఉలికి పడ్డది, గట్టిగా అరిచింది, సురదప్పడిపోయింది. ఏమైందో కాస్త చూడండి డాక్టర్ గారు, చూడండి.
పాపం డాక్టర్ గారు ఆవులిస్తుంటే ఆ ఆవులింతను ఆపు చేసి మరీ లాక్కొచ్చా.
సంతోషం, జీవితంలో నువ్వు చేసిన మంచి పని ఇది ఒక్కటే.
Thanks.
మీరేం భయపడకండమ్మా.
మీ డాక్టర్లందరూ భయం లేదనే చెప్తారు. మీ నిద్రమత్తు వదిలించుకుని సరిగ్గా చూసి చెప్పండి డాక్టర్ గారు.
మీ మనవరాలు గర్భిణీతో ఉందమ్మా.
నా మనవరాలు కడుపుతోందా? తల్లి కామాక్షి, నీ కరుణే కరుణ.
ఒరే కిష్టయ్య, నువ్వు నిజంగా కిలాడి కృష్ణుడిరా. ఇంటర్వెల్ కూడా ఇవ్వకుండా లాగించేసావు.
అదేనవయ్యా సినిమాలో విలన్ గాడు నవ్వినట్టు పిల్ల జడుచుకుంటుంది మళ్ళీ. ఇదిగో చూడండి డాక్టర్ గారు, పిల్లకి మంచి టానిక్ ఇవ్వండి బలం పట్టడానికి.
అలాగేనమ్మా.
మళ్ళీ ఇలా శ్రద్ధ పడిపోకూడదు.
ఏమయ్యా ముసలాయన, డాక్టర్ గారు మంచి శుభవార్త చెప్పారు. మామూలుగా ఇచ్చేదానికంటే కాస్త ఎక్స్ట్రాగా ఇచ్చేసి.
మీటర్ మీద ఎగస్ట్రా ఇవ్వటానికి ఆయన ఏమన్నా ఆటో డ్రైవరా డాక్టర్ గారు?
నీకు తెలిసింది అంతేలే. అమ్మా సీత, అమ్మా లోకమాత, బిడ్డని కాపాడావమ్మా, కాపాడావు. అమ్మా సీత, ఇప్పుడు ఒళ్ళు ఎట్టా ఉందమ్మా?
బామ్మగారు,
ఎందుకమ్మా ఏడుస్తున్నావు?
నాకు భయం వేస్తుంది బామ్మగారు.
భయం దేనికమ్మా?
ఇంకా నిజం మీ నుంచి దాచిపెడితే మీ మనవడు నాకు దూరం అయిపోతారేమని భయంగా ఉంది.
ఏందమ్మా నువ్వు అనేది?
మాకు పిల్లాడు పుట్టాడని తాతగారు మీతో చెప్పింది తప్పు బామ్మగారు. నిజానికి ఈ బిడ్డ నాకు పుట్టింది కాదు, ఓ ఆయాకు పుట్టింది. ముని మనవణ్ణి చూడాలన్న ఆశతో వస్తున్న మీకు నిరాశ కలిగించకూడదని మీకోసం మీ మనవడాడి నాటకం ఇది.